Hyderabad central university భూములపై టాలీవుడ్ సెలబ్రిటీలు రియాక్ట్ అయ్యారు. పర్యావరణ పరిరక్షణ కోసం HCU భూములను సీఎం రేవంత్ రెడ్డి కాపాడాలని నటి రేణు దేశాయ్, రష్మి గౌతమ్, హీరో రామ్ చరణ్ భార్య ఉపాసన విజ్ఞప్తి చేశారు. భవిష్యత్ తరాల కోసం ఆ 400 ఎకరాలను వదిలేయాలని వారు రిక్వెస్ట్ చేశారు.
బట్ ఒక తల్లిగా ఈరోజు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒక పర్సనల్గా నాకు దీంట్లో ఇది లేదు, because as I said, I'm old now. Please ఒక్కసారి ఆలోచించుకోండి. Yes, development is necessary. I'm not saying no. We're all here because of the developed cities. But ఆ 400 acres కాకుండా, because we definitely need oxygen, we need trees, sir, we need our ecosystem around us.
ఇలాంటి ఒక సందర్భంలో ఆ పక్షుల్ని, ఆ పశువుల్ని వాళ్ళ ఇంటి నుంచి బయట తరిమేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ నాకు తెలియదు సార్. కానీ you are our only power and you are our only option to rehabilitate those animals. So please ఆ పశు పక్షుల్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఒక పాజిటివ్ అప్రోచ్తో మీరు మీ నెక్స్ట్ డిసిజన్స్ తీసుకుంటారు అనేది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.